పవన్ కళ్యాణ్ ప్రజల్లోకి వెళ్ళి బహిరంగ సభలు నిర్వహించడానికి, దానికి సంబంధించి అతను హెలికాప్టర్లో ఆయన టూర్ అంతా కూడా చేయడానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ టూర్కు ముందే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా సమావేశమై ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఎవరెవరు ఎన్ని సీట్లలో ఎక్కడెక్కడ పోటీ చేయాలి అనేటటువంటిది కనీసం డ్రాఫ్ట్ అయినా తయారవుతుంది, ముసాయిదా అనేటటువంటి ఆలోచన జరుగుతోంది అని చెప్పి మీడియా అంతా కోడే కూసింది. కానీ అది జరగలేదు. పరిస్థితులు చూస్తుంటే డిసెంబర్ ఎండింగ్ కానీ జనవరిలో కానీ మా లిస్టు ప్రకటిస్తామని చెప్పినటువంటి తెలుగుదేశం, జనసేన ఫిబ్రవరి సగం నెల అయిపోయింది. అయినప్పటికీ కూడా ఇంకా ఏవో అక్కడక్కడ రెండు సీట్లు చంద్రబాబు ప్రకటిస్తే ఒక రెండు సీట్లు ఈయన, ఒక సీటు చంద్రబాబు ప్రకటిస్తే ఇంకో సీటు ఆయన, ఇలాగ ప్రకటించుకోవడం జరిగింది. ఈ తాలూకు ఆలస్యానికి గల కారణం ఏమిటి అంటే ఇక్కడ మనకు కనిపిస్తున్నది భారతీయ జనతా పార్టీ తాలూకు నిర్ణయము. భారతీయ జనతా పార్టీ నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు ఇంకా తెలుగుదేశం పార్టీ, జనసేన. మరి భారతీయ జనతా పార్టీ ఎందుకు ఒకసారి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కలిపి కూర్చొని ఎందుకు చర్చలు జరపటం లేదు అంటే, రాష్ట్ర స్థాయి నాయకులేమో మా జాతీయ స్థాయి నాయకులు నిర్ణయం తీసుకుంటారని వాళ్ళు చెప్తున్నారు. బీజేపీతో కలిసి ఉన్న పవన్ కళ్యాణ్ బీజేపీకి చెప్పకుండా చంద్రబాబు నాయుడుతో రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర నేను కలిసి పోటీ చేస్తానని ఆయన ప్రకటించి మిత్రపక్షంతో చర్చలు చేయలేదు. అలాగనే చంద్రబాబు నాయుడిని అమిత్ షా పిలిచాడా లేకపోతే చంద్రబాబు నాయుడు కోరితే అమిత్ షా అపాయింట్మెంట్ ఇచ్చాడా అన్న విషయం పక్కన పెడితే, చంద్రబాబు నాయుడుతో జరిగినవి చంద్రబాబు అధికారంలో లేరు కాబట్టి ఖచ్చితంగా అది రాజకీయ చర్చలే జరుగుతాయి అమిత్ షాకి చంద్రబాబు. ఈ రాజకీయ చర్చలు జరిగినప్పుడు మరి ఎన్డీఏకి మిత్రుడైనటువంటి పవన్ కళ్యాణ్ని పిలవలేదు. ఇక్కడ బీజేపీకి చెప్పకుండా పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో కలిశాడు, పవన్ కళ్యాణ్కి చెప్పకుండా చంద్రబాబుతో అమిత్ షా మీట్ అయ్యాడు. ఈ తాలూకు వ్యవహారం అంతా చూస్తుంటే ఏమనిపిస్తుందంటే అసలు ఒక విధానము కానీ లేకపోతే ఒక సిద్ధాంతం కానీ లేకుండా కేవలం అవసరాల కోసం, రాష్ట్ర అవసరాలని చెప్పి పైకి చెప్పినప్పుడు కూడా అది సొంత అవసరాల కోసం ఎవరికి వాళ్లే రాజకీయాలు ప్లే చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించవలసింది, భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం జనసేనతో ఖచ్చితంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉంటుంది, అది తప్ప వేరే గత్యంతరం లేదు అని చెప్పి ఒక మీడియా విభాగం అంటే కొంత మీడియా సర్కిల్లో వినిపిస్తున్నప్పటికీ కూడా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆ రకంగా ఆలోచిస్తున్నట్లుగా కనిపించడం లేదు. ఎందుకంటే ఇక్కడ వైసీపీ గెలిచినా టీడీపీ గెలిచినా ఎవరు గెలిచినా కేంద్రంలో ఖచ్చితంగా మద్దతు మాకే ఉంటుందని చెప్పి భావించడం ఒక ఎత్తు అయితే, రెండోది ఇప్పుడు ఖాళీ అవుతున్నటువంటి మూడు రాజ్యసభ స్థానాలు కూడా వైసీపీ కైవసం చేసుకునే పరిస్థితి ఉన్నప్పుడు సంపూర్ణంగా andhrapradesh లో ఉన్నటువంటి రాజ్యసభ స్థానాలన్నీ కూడా వైసీపీ ఆధ్వర్యంలో ఉంటే భవిష్యత్తులో ఏమైనా బిల్లులు పాస్ అవ్వాలనుకుంటే కేంద్రంలో లోక్సభలో మెజారిటీ ఉన్నప్పటికీ కూడా రాజ్యసభలో మెజారిటీ కావాలి కాబట్టి రాజ్యసభలో andhrapradesh కు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అందరు రాజ్యసభ సభ్యులు వైసీపీకి చెందిన వాళ్లే ఉంటారు కాబట్టి మరి ఈ పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ వన్ సైడ్గా వెళ్ళి వైసీపీని దూరం చేసుకుంటుందా అంటే అంత అమాయకమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదనేటటువంటిది రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మోడీ అమిత్ షా నాయకత్వంలో వాళ్ళు పయనిస్తున్నటువంటి తీరుని కానీ గమనిస్తే అందరికీ అర్థమవుతుంది. అందువలన అసలు భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశంతో పొత్తు ఉంటుందా ఉండదా అనేటటువంటిదే ఒక పెద్ద ప్రశ్న. ఇది కూడా ఈ మధ్యకాలంలో తేలే వ్యవహారం కాదని అనిపిస్తుంది.